తెలుగు విశ్వవిద్యాలయం వారు ఈ కళారూపాల మీద ఒక పిహెచ్డి చేయించారు. ఆ పిహెచ్డి ఏంటంటే, తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ కళారూపాల యొక్క పాత్ర, అది నిర్వహించినటువంటి పాత్ర మీద ఒక పిహెచ్డి వచ్చింది. ఆ పిహెచ్డిలో చెప్పినటువంటి అంశం, దానిలో నేను ఒక అడ్యుడికేటర్ని. అక్కడ చెప్పిన అంశాలు ఏంటంటే, తెలంగాణ ఉద్యమం ఇంత మహోన్నతమైనటువంటి స్థితికి రావడానికి, తెలంగాణ రాష్ట్రం విజయవంతంగా సాధింపబడడానికి కారణం ఏమిటి అంటే జానపద కళారూపాలు అని చెప్పారు అందులో. నిజానికి ధూమ్ధామ్ కానీ లేకపోతే ఎక్కడో ఒక సభ, రాజకీయ సభ జరుగుతున్నా ముందుగా ప్రిపేర్ చేసింది ఎవరంటే జానపద కళాకారులు. నిజానికి ఆ రాష్ట్రం వచ్చిన తర్వాత, ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత కళాకారుల్ని నెలకి 20,000 రూపాయలు పెట్టి కొంతమందిని పోషించే పని కూడా చేసింది. కానీ ప్రభుత్వం అది చేసినా కానీ అది ఉపాధి కార్యక్రమంగా కాకుండా, మా సుబ్బాచారి మాస్టర్ చాలా గొప్పగా చెప్పారు, ఇది ఆశ్రిత కుల వ్యవస్థ మీద ఆధారపడినటువంటి కళారూపాలు కాబట్టి వాళ్ళు ముందుకు రావాలి, అప్పుడు ఖచ్చితంగా వస్తుంది.